నక్కతో గాడిద స్నేహం నీతి కథ. ఒక ఊరిలో ఒక గాడిద ఉండేది. పగలంతా పనుల్లో యజమానికి సహాయపడేది. సాయంత్రం అయ్యేసరికి ఊరి చివర పచ్చిక బయలులోకి వెళ్లి కడుపు నిండా గడ్డి తిని ఇంటికి వచ్చేది. ఓ రోజు ఎప్పటిలాగే మేతకు వెళుతున్న గాడిదకి ఓ నక్క ఎదురొచ్చింది. గాడిద బావా, గాడిద బావా, ఈ సాయంత్రం వేళ ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. పచ్చగడ్డి కోసం ఊరి చివరకు అని చెప్పింది గాడిద. రోజు అక్కడికే వెళ్తున్నావా అంటూ నక్క ప్రశ్నించింది. అవును, అయితే ఏం అంది గాడిద. చుట్టూ బోలెడు పంట పొలాలు ఉన్నాయి కదా, వాటిలో పడి తినొచ్చుగా సలహా ఇచ్చింది నక్క. అలా చేయడం తప్పు. ఒకవేళ ఆ పంట యజమాని కంటపడితే వీపు విమానమోతే అన్నది గాడిద. అలా ఏం జరగదు, నాతో వస్తే నీకు మొక్కజొన్న పొత్తులు తినిపిస్తా అని ఆశ చూపింది నక్క. అమ్మో, నేను రాను, కావాలంటే నువ్వు వెళ్ళు గాడిద కోపంగా చెప్పేసి వెళ్ళిపోయింది. అయినా నక్క అదేం పట్టించుకోలేదు. రోజు ఇలానే నక్క వచ్చి గాడిదని కలుసుకుని కాసేపు కబుర్లు చెప్పి వెళ్ళిపోయేది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఓ రోజు, గాడిద బావా, నాకున్న ఒకే ఒక మంచి స్నేహితుడివి నువ్వే. మన స్నేహానికి గుర్తుగా నీకు విందిద్దామనుకుంటున్నాను అంది నక్క. విందా? ఎక్కడా? ఆశగానే అడిగింది గాడిద. నేను మొక్కజొన్న తోట చూశాను. అక్కడి జొన్న పొత్తులు ఎంత రుచిగా ఉన్నాయో తెలుసా? వస్తే నీకు పెడతా అని ఎరవేసింది నక్క. దొంగతనంగా వెళ్లి తినడం తప్పు అని వాదించింది గాడిద. పోనీ ఒక పని చేద్దాం, నువ్వు పొలం బయటనే నిలబడు, నేను చేలోకి వెళ్లి జొన్న పొత్తులు తీసుకొస్తా అంది నక్క. తను రానంటూ గాడిద ఎన్నిసార్లు చెప్పినా నా స్నేహం కోసం ఏమాత్రం చేయలేవా అని నక్క బ్రతిమాలేసరికి గాడిద వెంట వెళ్లడానికి ఒప్పుకుంది. గాడిదను నక్క తన వెంట జొన్న తోట దగ్గరికి తీసుకుని వెళ్ళింది. గాడిదను బయట ఉంచి నక్క తోటలోకి వెళ్ళింది. గంటలు గడుస్తున్నాయి, కాని చేలోకి వెళ్లిన నక్క మాత్రం తిరిగి రావడం లేదు. మిత్రమా, లోపల ఏం చేస్తున్నావు? బయటికి రా అంటూ పిలిచింది గాడిద. అయినా నక్క రాలేదు. మరోసారి అరిచింది. ప్రయోజనం లేదు. చివరిగా వస్తున్నావా లేదా అనేసరికి ఆ అరుపులు దూరాన పొలంలో ఉన్న యజమాని చెవిన పడ్డాయి. అంతే, ఓ కర్ర తీసుకుని పరుగును వచ్చి, నా పొలాన్ని రోజూ నాశనం చేస్తుంది నువ్వా? ఈ రోజు నీ అంతు చూస్తా అంటూ గాడిదని చితకబాదాడు. అరుపులు చేలో ఉన్న నక్కకు వినిపించాయి. అది తెలివిగా అక్కడి నుండి పారిపోయింది. దొంగ బుద్ధి ఉన్న నక్కతో స్నేహం చేసినందుకు గాడిద బాధపడుతూ నెమ్మదిగా ఇంటికి వెళ్ళిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, దుష్టులతో స్నేహం చేయకూడదు.
కుందేలు తాబేలు కథ. ఒకసారి అడవిలో చాలా జంతువులు ఆటాడుకుంటూ ఉన్నాయి. ఆ ఆటల్లో కుందేలు ఒకటి తాబేలుని ఎక్కిరించసాగింది.
నువ్వు ఇంత నిదానంగా నడుస్తున్నావు, అసలు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళగలవా?
అని వెటకారం చేసింది.
నాతో పరుగు పందెం వేసుకుంటే నేను నిన్ను సులువుగా ఓడించేస్తాను
అని గొప్పలు పోయింది.
దమ్ముంటే నాతో పరుగు పందెంలో నెగ్గు
అని సవాలు విసిరింది కుందేలు. వెంటనే తాబేలు,
సరే మిత్రమా, నేను పరుగు పందెం ఆడడానికి సిద్ధం.
అని ఒప్పుకుంది. నిర్ణయించిన రోజు అనుకున్న చోటుకి కుందేలు తాబేలు పోటీ చూడ్డానికి అడవిలో జంతువులన్నీ వచ్చాయి. కుందేలు మహాధైర్యంగా గర్వంగా పందెం జరుగుతున్న చోటుకి వచ్చింది. కాని తాబేలు అనుకోవగా వినయంతో పందెం గీత దగ్గరకు వచ్చింది. పోటీని నిర్వహించే బాధ్యత కోతికి అప్పగించారు. కోతి పోటీ నియమాల గురించి వాటికి వివరించింది. తర్వాత పందాన్ని ప్రారంభిస్తున్నట్టు కోతి ఈలవేయగానే కుందేలు తుర్రుమని పరిగెట్టడం మొదలుపెట్టింది. తాబేలు నిదానంగా తన పద్ధతిలో వెళ్లసాగింది. కొంచెం దూరం పరిగెట్టాక కుందేలు వెనక్కి తిరిగి చూస్తే తాబేలు ఎక్కడా కనిపించలేదు.
అసలు తాబేలు నెగ్గే ప్రసక్తే లేదు. ఎందుకు కష్టపడడం? కొంచెంసేపు హాయిగా నిద్రపోయి లేచి సులువుగా ముగింపు గీత దాటేయవచ్చు
అనుకుంది కుందేలు. ఒక చెట్టు క్రింద నీడలో హాయిగా కళ్ళు మూసుకుని నిద్రపోయింది. కొంతసేపటికి తాబేలు తన పద్ధతిలో అలాగే నడుచుకుంటూ ఆ చెట్టు దగ్గరకు వచ్చింది. నిద్రపోతున్న కుందేలును చూసింది. దాని నిద్రకు భంగం కలిగించకుండా తన దారిని తాను నిదానంగా చిన్నగా నడుచుకుంటూ ముగింపు గీత వైపుగా వెళ్లసాగింది. కొంత సమయం తరువాత తాబేలు ముగింపు గీతకు దగ్గరగా ఉండగా కుందేలుకి మెలకువ వచ్చింది. అది చూసి కుందేలు కంగారుగా వేగంగా పరిగెత్తింది. కాని కుందేలు అక్కడికి చేరే లోపలే తాబేలు గీత దాటేసి పోటీ నెగ్గేసింది. తాబేలుని చప్పట్లు పొగడ్తలతో అభినందించాయి. తన బలాన్ని ఎక్కువగా ఊహించుకుని తాబేలుని చులకన చేసి మాట్లాడినందుకు కుందేలు చాలా బాధపడింది. అలాగే జీవితంలో విజయం సాధించాలంటే విశ్రాంతి లేకుండా కష్టపడాలని గ్రహించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరి శక్తిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. పావురాలు వేటగాడు. అడవిలో ఒక బోయివాడు కొన్ని నూకలు నేల మీద చల్లి దానిపైన కనిపించకుండా వలని పరిచి ఉంచాడు. దూరంగా వెళ్లి చెట్టుచాటు నుండి పక్షులు జంతువులు ఏమైనా వచ్చి వలలో చిక్కకపోతాయా అని గమనిస్తూ ఉన్నాడు. అదే సమయంలో కొన్ని పావురాల గుంపు అడవిలో ఆహారం కోసం తిరుగుతూ ఉంది. ఎగురుకుంటూ వెళుతున్న ఆ గుంపుకి చెట్టు క్రింద నూకలు కనపడ్డాయి. వాటిని చూసి తినాలని ఆశపడి క్రిందకి దిగే ప్రయత్నం చేశాయి.
మిత్రులారా, తొందరపడకండి. ఇది ఆహారం దొరికే చోటు కాదు. ఇక్కడ ఆహారం ఉందంటే ఎవరో పన్నిన పథకం అయి ఉంటుంది.
కాస్త ఆలోచించి ఆ తర్వాత నిర్ణయించుకుందాం
అని వాటి నాయకుడు చెబుతుండగానే అన్ని పావురాలు క్రింద వాలి ఆహారం తినడం మొదలుపెట్టాయి. ఆ వెనుకే ఇక తప్పక తమ నాయకుడు గుంపు కోసం దిగాడు. వెంటనే వేగంగా పడిన వలలో పావురాలు చిక్కుకున్నాయి. పావురాలన్నీ తామంతా నాయకుడి మాటలు వినకపోవడం వలనే వేటగాడి వలలో చిక్కుకున్నామని గ్రహించి ఆందోళన చెందసాగాయి. పావురాల నాయకుడు తన స్నేహితులకి
కంగారు పడవద్దు, తగిన ఉపాయం ఆలోచించి బయటపడదాం. ముందు ధైర్యంగా ఉండండి
అని చెప్పాడు. వేగంగా ఒక ఉపాయం ఆలోచించాడు.
అందరం ఒక్కసారిగా వలతో పాటు ఎగిరిపోదాం. అలా కలిసికట్టుగా ఒక్కసారిగా ఎగిరిపోయి తప్పించుకుందాం
అని చెప్పాడు. దానికి మిగిలిన పావురాలన్నీ సరేనంటూ అంగీకరించాయి. దూరం నుండి వలలో పావురాలు పడడం గమనించిన వేటగాడు సంతోషంతో అక్కడికి రాసాగాడు. ఇంతలో తమ నాయకుడు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం అన్ని పావురాలు ఒక్కసారిగా ఆకాశంలోకి వలతో పాటుగా ఎగిరాయి. ఇది చూసిన వేటగాడు పావురాలే కాక తన వల కూడా పోతుందని కంగారుగా వాటి వెంట అరుచుకుంటూ పరిగెత్తాడు. అలా కొంత దూరం పావురాల వెనకే వెళ్లి అలసిపోయి కూలబడ్డాడు. పావురాల నాయకుడు తన గుంపుతో వలతో సహా ఎగురుకుంటూ వచ్చి తన స్నేహితుడైన ఎలుక కలుగు ముందు వాలాడు. వెంటనే నాయకుడు
మిత్రమా, మేమంతా ఒక వలలో చిక్కి ప్రాణాపాయంలో ఉన్నాము. నువ్వే మమ్మల్ని రక్షించాలి. బయటికి రా
అని పిలిచాడు. తన స్నేహితుడైన పావురాల నాయకుడిని చూసి సంతోషంతో బయటికి వచ్చి ముందుగా తన మిత్రుడిని బంధవిముక్తిని చేయడానికి ఆ ప్రక్కగా వలని కొరకడం మొదలుపెట్టాడు. అప్పుడు పావురాల నాయకుడు
మిత్రమా ఆగు, ముందు నా పరివారాన్ని రక్షించు, తరువాత నన్ను బంధ విముక్తిని చేయొచ్చు. ఎందువల్లనంటే నువ్వు ఈ పని చేస్తూ చేస్తూ అలసిపోవచ్చు. నాయకుడిగా నా కర్తవ్యం ముందుగా నా పరివారాన్ని కాపాడడం, చివరగా నన్ను రక్షించుకోవడం.
అని అన్నాడు. ఈ మాట వింటూనే ఎలుక చాలా సంతోషించి వెంటనే తన ఎలుకల సైన్యాన్ని పిలిచాడు. అవన్నీ చకచక వలని తునాతునకలు చేసి పావురాలని విడిపించాయి. పావురాల నాయకుడు తనని తన పరివారాన్ని కాపాడినందుకు ఎలుక మిత్రుడికి కృతజ్ఞతలు తెలిపి తన గుంపుతో పాటు హాయిగా ఎగురుకుంటూ వెళ్లిపోయాడు. ఈ కథలో నీతి ఏమిటంటే ఐకమత్యమే మహాబలం. నక్క విల్లు నీతి కథ. ఒక అడవిలో ఒక జిత్తులుమారి టక్కరి నక్క ఉండేది. దానికి ఆశ బాగా ఎక్కువ. అన్నీ తనకే కావాలనే పేరాస. కాని నక్క చిన్న జంతువు కాబట్టి దాని ఆశ తీరడం లేదు.
ఏంటో ఆ దేవుడు నన్ను నక్కలా పుట్టించాడు. అదే ఏ సింహమో పులిలానో పుట్టించి ఉంటే ఎంచక్కా వేటాడి హాయిగా తినేదాన్ని. ఇప్పుడు అవి వేటాడి తినగా మిగిలిన జంతువుల మాంసాన్ని తింటున్నాను. ఈ జీవితం ఇక ఇంతే
అని బాధపడేది. ఒకరోజు ఒక వేటగాడు లేడిని చంపి దానిని భుజాన వేసుకుని వస్తూ ఉన్నాడు. అంతలో అతనికి అడవి పంది కనిపించింది. వెంటనే గురిచూసి పందిపై బాణం వదిలాడు. బాణం కొద్దిగా గురితప్పి తగలడం వల్ల దానికి గాయం అయిందే తప్ప వెంటనే ప్రాణం పోలేదు. అంతే, ఆ పంది కోపంతో వేటగాడిపైకి దూకింది. అతడు దానితో కొంతసేపు పోరాడినా చివరికి ప్రాణాలు విడిచాడు. ఆ పంది బాధతో విలవిలా తన్నుకుంటుండగా ఒక పాము దాని క్రింద పడి అది చచ్చిపోయింది. కొంతసేపటికి పంది కూడా అక్కడే ప్రాణాలు విడిచింది. ఆ దారినే వస్తున్న నక్క చచ్చిపడి ఉన్న లేడి, పంది, పాము, వేటగాడిని చూసింది. ఒక్కసారిగా దానికి బోలెడంత మాంసం కనిపించడంతో ఎంతో ఆనందించింది.
ఆహా, ఇంత ఆహారాన్ని నా జీవితంలో చూడలేదు. నక్కలా పుట్టినందుకు బాధపడ్డాను గాని వేటాడే కష్టం లేకుండానే తినొచ్చు. దీనిని తింటే మాసం పాటు మాంసం ముట్టనవసరం లేదు
అనుకుని సంబరపడింది. ఆ నక్కకు అసలే దురాశ కదా. అంత ఆహారం ఉన్నా వేటగాడి పక్కనే పడి ఉన్న బాణంకు నరం బిగించి ఉండడం చూసింది.
ఈ నరంతో ఇప్పటికి సరిపెట్టుకుంటాను.
అని ఆ బాణానికి బిగించిన నరాన్ని కొరికింది. నరం తెగడంతో వంగి ఉన్న బాణం వద్ద వేగంగా నిటారుగా సాగి నక్క గుండెలకు గట్టిగా గుద్దుకుంది. దాంతో నక్క కూడా అక్కడికక్కడే మరణించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఉన్నదానితో తృప్తిపడాలి, దురాశ పనికిరాదు.